కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదలకై ఇండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డ. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదలకై ఇండు వండదండ.
Thank you, sir. Thank you so much, sir.
మీ చిరునవ్వులు చూస్తుంటే సంక్రాంతి అంతా అంత ఆనందంగా జరిగినట్టు అనిపిస్తుంది. నిజంగా చాలా సంతోషం. బాధలన్నీ మర్చిపోయి ఈ రోజున స్నేహ యూత్ ఆధ్వర్యంలో ఇంతటి ఘనమైనటువంటి కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొచ్చి మిమ్మల్ని మమ్మల్ని అందరినీ కూడా ఆనందింప చేయాలి, మన కళ్ళల్లో చిరునవ్వులు చూడాలని వారు ఈ రోజున ఇంత పెద్ద ఈవెంట్ కార్యక్రమాన్ని నిర్వహించిన స్నేహ యూత్ మా కుమారుని, వాళ్ళ అన్నదమ్ముల్ని, వాళ్ళ కుమారుని, ఆ తల్లి పద్మమ్మని అందరినీ కూడా అభినందిస్తూ మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. 2025 సంవత్సరం మనందరి జీవితాల్లో ఒక కొత్త మలుపు తెచ్చే సంవత్సరంగా ఉండాలని మోడీ గారి ఆశీస్సులతో కావలి ఎనలేని అభివృద్ధి చెందుతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. కావలి చిరు వ్యాపారస్తులకే కాదు, పేద బడుగు బలహీన వర్గాలు జీవించడమే కాదు, కావలి కొన్ని కోట్ల ఇండస్ట్రీకి నాంది పలకబోతుంది. మన బిడ్డలందరికీ ఉద్యోగాలు రాబోతున్నాయి. దానికి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు అని మనం మర్చిపోవద్దు.
ఈ రోజున ఆయన ఆశీస్సులు, ఆయన నాకిచ్చిన వరం మీ అందరికీ సేవ చేసే భాగ్యం, మీ అందరికీ ఈ కావలి అభివృద్ధికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఈ రోజున కావలి అభివృద్ధిని ఈ రాష్ట్ర చరిత్రలో స్పీడ్గా అభివృద్ధి చెందేదానికి నాంది పలికాడని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే బీపీసీఎల్ కంపెనీ ఈరోజు మనందరికీ ఒక వరం. ఎప్పుడో కాలజ్ఞానంలో బ్రహ్మం గారు చెప్పారు కావలి కనకపట్నం అవుతుందని. ఈ రోజు కావలి దానికి అతి తొందరలోనే కనకపట్నం కాబోతుందంటే దానికి కారకుడు చంద్రబాబు నాయుడు అని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటున్నానంటే ఈరోజు రామాయపట్నం పరిధిలో 1,25,000 కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టే కొన్ని వందల కంపెనీలు ఇక్కడికి వస్తున్నాయి. ఇవన్నీ వస్తే మన కావలిలో చదువుకున్న ఐటీఐ కానించి 10th దగ్గర నుంచి పాలిటెక్నిక్ కానించి ఇంజనీరింగ్ చదివిన ప్రతి బిడ్డకి ఉద్యోగం తెప్పించే బాధ్యత నేను తీసుకుని మన బిడ్డలందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించడానికి నాంది పలికే. అందుకనే 2025 సంవత్సరం కావలి సువర్ణాక్షరాల్లో మిగిలిపోయే సంవత్సరంగా మిగిలిపోతుందనే కూడా విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇకపోతే సంక్రాంతి ఈ రోజున ఉత్తరాయణం ప్రారంభమైంది. కొంచెం ఆధ్యాత్మికంగా మాట్లాడతా. మనుషులకి 24 గంటలుంటే 12 గంటలు రాత్రి, 12 గంటలు పగలుంటుంది. దేవతల కాడికి వచ్చేళ్ళకే ఒక రాత్రి అంటే 6 నెలలు, పగలంటే ఒక 6 నెలలు. దేవతలందరూ కూడా రాత్రిపూట నిద్రపోయే టయాన్ని దక్షిణాయనం అని, పొగలు మేల్కొనే టయాన్ని ఉత్తరాయణం అని, ఈ రోజునే దేవతలు మేల్కొంటున్నారు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా గుడులను దర్శించిన, దేవుళ్ళను దర్శించిన, మేల్కొన్నప్పుడు యొక్క వ్యక్తుల యొక్క మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో దేవుని యొక్క ఆశీస్సులు కూడా మనకు అందరికీ ఉంటాయని ఈ మకర సంక్రాంతి నాడు అందరినీ కూడా దేవుణ్ణి దర్శించుకోమని, అదేవిధంగా మన పితృదేవతలైనటువంటి వాళ్ళు ఆకాశంలో ఉంటారు, స్వర్గంలో ఉంటారు, వాళ్ళు కూడా ఈ రోజున మనల్ని దీవించుతారు. కాబట్టి ఈ సంక్రాంతి నాడు మన తల్లిదండ్రులకి, తాతలకి, ముత్తాతలకి ఈ రోజు మనం అందరం కూడా పిండ ప్రదానం చేయటం, వాళ్ళ సమాధులను దర్శించడం జరుగుతుంది. అటువంటి పవిత్రమైన రోజు సంవత్సరానికి ఒకటే వస్తుంది, అది ఉత్తరాయణ పుణ్యకాలం. అదే.